ఏం పేరండి మీది?
ప్రియాంక, మెండె ప్రియాంక, ధర్మాజిపేట్.
ఓకే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏంటండి మీ సమస్య ఏంటి?
మెడ నరాల నొప్పులు, ఎడమ జబ్బ లాగడం ఉంది.
లాగడం. ఓకే.
దానికోసం ఇక్కడికి వచ్చిన. నాకు తెలియదు కానీ ఇక్కడ అడ్రస్ తెలుసుకొని ఇక్కడికి వచ్చిన, తక్కువైంది.
ఆహా!
ఇప్పుడు 14 డేస్ సిట్టింగ్ తీసుకున్నా, మళ్ళా మంచిగా ట్రీట్మెంట్ మంచిగా ఉంది.
ఓకే.
నీడిల్స్ పెట్టడం కానీ కప్పింగ్ అన్నీ బాగున్నాయి.
ఓకే. ఈ సమస్య ఎప్పటి నుంచి ఉంది మీకు ఇది?
ఇది 2018 6
అప్పటి నుంచి ప్రాబ్లం ఉందా? మరి ఎక్కడ చూపించలేదు మరి?
చూపించుకున్నా కానీ నాకు తక్కువ కాలేదు.
ఓకే.
అయితే ఇక్కడికి తీసుకొని వచ్చిన. నేను కూడా 14 సిట్టింగ్లు తీసుకున్నా. మా తెలిసిన వాళ్ళని కూడా మా ఊరు నుండి అని మా రిలేటివ్స్ని అందరినీ తీసుకొని వచ్చిన, వాళ్ళకి కూడా తక్కువైంది.
ఓకే.
ఇప్పుడు మంచిగా ఉంది. నాకు కూడా ఇప్పుడు మంచిగానే
హ్మ్.
ఇప్పుడు మంచిగానే ఉంది, తక్కువ
ఉంది,
ఓకే.
అయింది.
ఆరోగ్యంగా తక్కువ ఉంది.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఏ సమస్య లేదు, మంచిగానే ఉన్నది.
ఓకే.
మాకంత మంచిగానే జరిగింది.
మా మమ్మీకి హెల్త్ బాగాలేనప్పుడు కూడా ఇక్కడికే తీసుకొచ్చిన, నాకు అట్లనే అయింది
ఇక్కడికే వచ్చిన నేను.
ఓకే. సో, ఇప్పుడు మీరు ట్రీట్మెంట్ కంటే ముందు, ట్రీట్మెంట్ తర్వాత ఇప్పుడు ఎలా ఉంది మరి?
ట్రీట్మెంట్.
ఇప్పుడు ట్రీట్మెంట్ తర్వాత ఫస్ట్ ఇట్లనే అనారోగ్యంతో ఉండే.
ఓకే.
ఇప్పుడు ఇవి మెడిసిన్ వాడిన నుంచి, ట్రీట్మెంట్ తీసుకున్న నుంచి మంచిగానే ఉన్నది. ఇప్పుడు ఏది లేదు, ఆరోగ్యంగా మంచిగా ఉన్నది.
ఓకే. ఓకే. ఇప్పుడు నిద్ర ఇంతకుముందు ఎలా ఉండే? ఇప్పుడు ఎలా ఉంది మరి?
ఇప్పుడు బాగానే ఉంది, అంత బాగానే ఉంది.
బాగుంది.
ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుంటే బాగానే ఉంటుంది, ఏ సర్జరీ లేకుండా. నాకైతే ఎక్స్పీరియన్స్ ఉంది దీంతో. 1 మంత్ వాడినాకనే మంచిగా రిజల్ట్ మంచిగానే చూపించింది.
ఓకే.
ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోండి, ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా బాగుంటుంది, అన్నీ బాగానే ఉంటాయి.
ఇక మా ఊళ్ళో కూడా మంచిగానే ఎట్లుందని అంటే గిట్లా పోతున్నాం అంటే కూడా మేము కూడా వస్తామని మా ఊరోళ్ళు కూడా వచ్చిండ్రు. వాళ్ళు కూడా వేయించుకున్నారు.
హ్మ్.
వాళ్ళు కూడా మంచిగానే
సెట్ అయింది మీకా?
సెట్ అయింది, రిజల్ట్ కూడా మంచిగానే వచ్చింది.
ఉందని సెట్ అయింది.
ఓకే.